నెల్లూరు జిల్లా సెంట్రల్ జైల్లో ఉన్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి, గడికోట శ్రీకాంత్ రెడ్డి ములాఖత్ అయ్యారు. అనంతరం జైలు బయట వారు మీడియాతో మాట్లాడుతూ జైలులో ఉన్న పిన్నెల్లి సోదరులకు కనీస మౌలిక వసతులు కల్పించకపోవడం దారుణమని విమర్శించారు. ఏపీలో ఫ్యాక్షన్ రాజకీయం నడుస్తుందని, టీడీపీ నేర్పించే సంస్కృతిని భవిష్యత్తులో వైసీపీ ప్రభుత్వం వచ్చాక అమలు చేస్తామని తెలిపారు. ప్రజాప్రతినిధులను జైల్లో పెట్టి అక్కడ కూడా వేధిస్తున్నారని, పేద ప్రజలకు వ్యసనాలు అలవాటు చేసి తద్వారా ఆదాయం పొందుతున్నారని విమర్శించారు. జైలు మాన్యువల్ కూడా అధికారులు ఫాలో అవడం లేదని, రాష్ట్రంలో వ్యవస్థలు దిగజారిపోయాయని టీడీపీ ఎమ్మెల్యేలే చెబుతున్నారని వారు తెలిపారు.
తెలుగుదేశం పార్టీలో ఆధిపత్య పోరు కొరకు వాళ్ళల్లో వాళ్ళు మర్డర్ చేసుకుంటే వెల్దుర్తి మండలం ఒక గ్రామంలో, దాంట్లో కక్షతో కుట్రతో రామకృష్ణారెడ్డి గారిని అన్యాయంగా కేసులో ఇరికిచ్చారు. కోర్టు మరి ఆదేశాల మేరకు ఆయన సమయానికే లొంగిపోవటం, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మరి ఈరోజు మేమందరం కూడా ఆయన్ని కలవటం జరిగింది. వస్తూ వస్తూ నేను అనుకున్నా, అన్నదమ్ములు ఎక్కడన్నా మెత్తబడి ఉంటారేమో, బాధలో ఉంటారేమో అని. కానీ రామకృష్ణారెడ్డి గారి ధైర్యాన్ని చూస్తుంటే, అన్నదమ్ముల ధైర్యాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటో ఈరోజు అర్థమవుతుంది మాకు. ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారు నేర్పిస్తున్న పాఠాలు రేపు గుణపాఠాలు అవుతాయి తెలుగుదేశం నాయకులకి. అర్థం చేసుకోండి, ఎవరికీ శాశ్వతం కాదు. మీరు చూశారు కదా, మీరేమో ఎలవల్ల మీరు గెలిచారా ఏంది? కానీ తప్పుడు సాంప్రదాయం, ఒక పార్టీలో చంపుకుంటే వేరే పార్టీ వాళ్ళని పెట్టడం, జైళ్లకు వచ్చిన ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు, ఇప్పుడు మీ ఫ్రాక్షనిజంలో ఇది పరిపాటి అయిపోయింది.
వ్యవస్థలు వాటికి వాటికి పని చేయనీయకుండా రాజకీయ కక్షతో ఇలా చేయటం అనేటువంటి దుర్మార్గం. ఈరోజు పరిపాలన ఎలా ఉందంటే పేద ప్రజలకు వ్యసనాలు నేర్పించండి, ప్రభుత్వ ఆదాయాన్ని పెంచండి అనేటువంటి రీతిలో మనం చూస్తున్నాం. ఏ రకంగా ఆదాయం వచ్చినా పర్వాలేదు, ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, లాటరీలు పెట్టి 3000 కోట్లు టార్గెట్ పెట్టుకోండి, మీ ఇష్టానుసారం కోర్టు ఆదేశాలకు వ్యతిరేకంగా ఏదైనా చేసుకోండి, ఎటువంటి పందాలు నిర్వహించుకోండి, జూదాలు ఏమైనా చేసుకోండి, ప్రభుత్వానికి ఆదాయం రావాలన్నటువంటి ఇంటెన్షన్తో పరిపాలన సాగుతుంది అని అంటే దాన్ని కంటిన్యూషన్గా ఈరోజు జరుగుతున్న పరిణామాలు మనం గమనించుకుంటే అదే జరుగుతూ ఉంది. ఈరోజు మేము చెప్పేటువంటిది కాదు, ఈ రాష్ట్రంలో వ్యవస్థలు సరిగా లేవు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నుంచే ఎన్నికైనటువంటి సీనియర్ శాసనసభ్యుడు ప్రొద్దుటూరు శాసనసభ్యుడు గారే చెప్పారు, ఇటువంటి పరిపాలన ఎప్పుడు కూడా చూడలేదు, చాలా అక్రమంగా జరుగుతుంది పరిపాలన అని చెప్పి. అదే పార్టీకి సంబంధించినటువంటి ఇంకొక ఆయన కైకలూరు ఎమ్మెల్యే గారు అనుకుంటా, ఆయన చెప్పారు.
ఆ పార్టీ నుంచే చెప్తున్నారు అంటే వ్యవస్థలు ఏ రకంగా దిగజారిపోయినాయి, ఏ రకమైనటువంటి పరిపాలన సాగుతుందో అర్థమవుతోంది. వీటన్నిటికీ కూడా నిజంగా వీళ్ళు కొన్ని థింగ్స్ నేర్పిస్తున్నారు. ఇటువంటి పద్ధతులు మంచివి కాదు. ప్రజాస్వామ్య స్ఫూర్తితో పనిచేయాలి కానీ ఇలాగ వేధించేటువంటి క్రమంలో చేయడం దుర్మార్గం.
వ్యవస్థల్లో ముఖ్యమైన భాగమైనటువంటి జైలు వ్యవస్థను కూడా మేనేజ్ చేస్తూ ఉన్నారు. గతంలో అనేక కేసులు జరిగితే బయట పోలీసులు వేరు, జైల్లో ఉండేటువంటి వ్యవస్థ వేరు అనేటువంటిది ఉండేది. మాన్యువల్ ప్రకారంగా ఎవడు ఎంతటి వాడికైనా కానీ అదే పద్ధతిలో వ్యవహరించేటువంటి దాంట్లో ఇవాళ మాన్యువల్ కూడా పక్కన పెట్టి ఆ రెడ్ బుక్ రాజ్యాంగానికి బయటికి తీసుకొచ్చి జైలు మాన్యువల్ని కూడా మార్చినటువంటి వైనం కనబడుతుంది. దీనికి ఒట్టి ఉదాహరణే రామకృష్ణారెడ్డి గారికి బయట నుంచి భోజనం ఇవ్వమన్నారు. ఆ భోజనం ఇవ్వటానికి వీల్లేదు అని నవ్వుతున్నారట. మాచర్లలో ప్రజానీకం యావత్తు కూడా వెంటనే రామకృష్ణారెడ్డి గారికి అండగా ఉన్నామనేటువంటి వాడు చెప్తా ఉన్నారు. ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగించేటువంటి కొనసాగితే ఎటువంటి పరిస్థితుల్లో తొంగలో తొక్కుతారు ఈ ప్రభుత్వాన్ని అనేటువంటి భవిష్యత్తులన్నీ కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నారు.